ఒక వింత నగరంలో ఎమ్మా ఒక చిన్న కోణపు పుస్తకాలను నిల్వ చేసే స్థలంలో గ్రంథాలయకారిగా పనిచేస్తుంది. ఆమె రోజులు పుస్తక పేజెస్ల యొక్క సౌమ్య శబ్దంతో మరియు పాత పేపర్ యొక్క వాసనతో నిండినవి. ఒక చల్లని సాయంత్రం ఆమె దానం చేసిన పుస్తకాలను ఎంచుకుంటున్నప్పుడు ఒక చిన్న కాగితం నేలపై పడింది. ఆమె దానిని సేకరించి చూసింది. అది ప్రత్యేకమైన శైలిలో వ్రాయబడినది. అందులో ఇలా వ్రాయబడింది: కీలకమైనది వంతెన యొక్క ఒంటరి రక్షకుడి క్రింద ఉంది. ఈ రహస్యమైన సందేశం చూసి ఎమ్మా ఎంతో ఆశ్చర్యంగా నెమ్మదిగా ఆలోచించింది. ఆ రాత్రి ఈ మాటలు ఆమె మనసులో గంగోచి పుట్టాయి మరియు ఆమె అనుకోని విషయాలను తెలుసుకోవడానికి నగరంలో పాత పాఠశాల వంతెన దగ్గర ఉన్న ఒక ప్రతిష్ఠిత విగ్రహాన్ని చూసేందుకు వెళ్ళింది. ఉదయం వేకువ వేళ ఆమె ఆ ఒంటరి ప్రతిమ ముందు నిలిచింది. అది తక్కువ బలంగా కనిపించేది. ధైర్యంగా ఎమ్మా విగ్రహం దగ్గర కాలివేసి ఆకులు మరియు మురికి తొలగించి తన వేళ్లతో మెటలిక్ వస్తువును తాకింది. అది ఒక చిన్న పాత పెట్టె. దాని లోపల ఒక పటమును కనుగొంది. అది కొన్ని ప్రదేశాలు మరియు తేదీలతో గుర్తించబడింది. ఈ పటం ఒక సాధారణ ఆట కంటే ఎక్కువగా ఉందని, ఇది పెద్దప్పటికీ చాలా పూర్వకాలంలో మర్చిపోవడమైన నిజాలను కనుగొనడానికి ఒక దారి చూపించే సందేశంగా భావించింది. ఎమ్మా ఆ పటాన్ని జాగ్రత్తగా తన బ్యాగులో ఉంచి, ఇదే ఒక ఊహించని ప్రయాణం మొదలుపెట్టినట్లు భావించి, ఆమె ఊహించలేని దారికి వెళ్లిపోవాలని నిర్ణయించుకుంది.